కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లోని ఆర్టీసీ డిపోలో పనిచేసినటువంటి ఈ ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లతో పాటు క్లీనర్లు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇలా సమస్యలు పరిష్కరించాలని, ఇలా కనీస వేతనము, అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, బోనసు, అలాగే కాంపెన్సేషన్, ఈ ముఖ్యంగా మరి పదహారు డిమాండ్లతోని ఈరోజు ఆసిఫాబాద్ డిపో మేనేజర్ విశ్వనాథ్ గారికి అలాగే ఓనర్స్ అసోసియేషన్ రాజు గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత అనేక సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ, కుటుంబాన్ని అంటే పోషించుకొని ఎంతో చాలా కష్టమైనప్పటికీ కూడా మరి ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఎందుకంటే ఈ తక్కువ వేతనాలు తీసుకుంటూ ఈ డిపో అభివృద్ధి చెందడంలో కానివ్వండి, లేకుంటే ఆర్టీసీకి లాభాలు రావడంలో కానివ్వండి, వీళ్ళంతా కూడా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ ఇటు ఆర్టీసీ యాజమాన్యం, ఇటు ఓనర్లు అందరూ కూడా కార్మిక చట్టాలను అమలు చేయకుండా వీళ్ళందరూ కూడా తక్కువ వేతనాలు ఇస్తూ శ్రమదోపిడికి గురవుతున్నారు. మరి ఇప్పటికైనా కూడా ఇటు ఆర్టీసీ యాజమాన్యం కానివ్వండి, ఇటు ఓనర్స్ అసోసియేషన్ వల్ల కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే వీళ్ళకు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం చెల్లించండి, లేకుంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉన్నది అదన్నా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే మరి ఒకవేళ దురదృష్టవశాత్తు ప్రమాదంలో కార్మికులు కూడా చనిపోతే వాళ్ళ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించి వాళ్ళ కుటుంబానికి ఆరు నెలలలోపు ఒకటికి కారుణ్య నియామకాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులందరికీ ఇటు డ్రైవర్లు కానివ్వండి, క్లీనర్లు కానివ్వండి, ఎవరున్నా సరే వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం వెంటనే కల్పించాలి. అలాగే వీళ్ళందరికీ కూడా ప్రతి నెల ఐదవ తేదీలోపు బ్యాంకు ద్వారా వేతనాలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఎందుకంటే ఒక్కొక్క బస్సు యావరేజ్ వస్తలేదని కేఎంపీఎల్ తేవాలని, అలాగే ఎక్స్ట్రా అవర్స్ డ్యూటీ చేయాలని ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది, ఈ స్టేషన్ మేనేజర్ గారు కానివ్వండి, ఇతర సిబ్బంది ఎవరైనా ఉంటే ఈ ప్రైవేట్ హైర్ బస్సులుగా పెత్తనం చెలాయిస్తున్నారు. వాళ్ళపై ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా వేధింపులకు గురి చేస్తున్నారు. వాటి వెంటనే తగ్గించాలని ఈ సందర్భంగా ఏఐటీసీ పరంగా ఆర్టీసీ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే మరి కార్మికులు కూడా తక్కువ వేతనం తీసుకుంటారు, వీళ్ళ కుటుంబ పోషణ చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా అనారోగ్యం కారణమైనప్పుడు వీళ్ళంతా కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఈ డబ్బులు లేక ఎందుకంటే అనారోగ్యం పాలై అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కావున మరి ఆర్టీసీ యాజమాన్యం వెంటనే స్పందించి ఈ యొక్క ఏదైతే పర్మనెంట్ ఉద్యోగులకు ఎట్లయితే ఫ్రీ ట్రీట్మెంట్ చెలాయిస్తారో అట్లనే ఈ పిహెచ్బి డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కార్పొరేట్ వైద్య సదుపాయం ఫ్రీగా అంటే సదుపాయం కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి కార్మికులందరికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణించినా కూడా కార్మికులతో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఫ్రీ బస్ పాస్ సౌకర్యం కల్పించాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే వీటితో పాటు ప్రతి సంవత్సరం ఎందుకంటే వీళ్ళకు రెండు జతల యూనిఫామ్, అలాగే షూ, అలాగే సబ్బులు, ఇతర ఏ అయితే ఉంటాయంటే మరమ్మతులకు సంబంధించిన పరికరాలు ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా ఈ ఓనర్స్ అసోసియేషన్ ఇటు ఈ యొక్క డిపార్ట్మెంట్ వెంటనే చెల్లించడం కోరుతున్నాం. అలాగే కార్మికులందరికీ కూడా ఎందుకంటే అర్ధరాత్రి పనిచేసి ఒక్కొక్కసారి నైట్ అవుతుంది, వీళ్ళు పనిచేసి వెళ్ళేటప్పుడు వీళ్ళకు రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. కావున ఆర్టీసీ యాజమాన్యం వీళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని ప్రధానంగా కోరుతున్నాం.
అలాగే ఏదైతే ఇటీవల మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ఒకటి ఉన్న ఒకటి ఉన్నది, భారతీయ న్యాయ సంహిత చట్టంలోని section one nought six one two ప్రకారము హిట్ అండ్ రన్ పెట్టిండు. ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రధానంగా కోరుచున్నాం. అలాగే నాలుగు నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి, వాటిని కూడా రద్దు చేయాలి. రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన మోటార్ యాక్టివ్ ఏదైతుందో దాన్ని కూడా సవరించాలని ఈరోజు ఈ యొక్క పది పదిహేను డిమాండ్లపై ఇటు ఆర్టీసీ యాజమాన్యానికి ఇటు ఓనర్స్ అసోసియేషన్కి సమ్మె నోటీస్ ఇచ్చాం. ఇప్పటికైనా కూడా వాళ్ళ చర్చలకు పిలిచి ఈ యొక్క సమస్యలన్నీ కూడా మంచి వాతావరణంలో సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో జూన్ పద్నాలుగు తారీఖు నుంచి ఏ రోజు నుంచైనా కూడా మేము నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం మాట.